నెల్లూరు నగరంలోని బీవీ నగర్ మండల బీజేపీ కార్యాలయంలో నెల్లూరు జిల్లా ఎలక్షన్ కమిటీ ఏఆర్ఓ వెంపులూరి భాస్కర్ గౌడ్, మండల ఆర్ఓ మారుబోయిన శ్రీనివాసులు మండల ఎన్నిక కార్యక్రమానికి నిర్వహించారు. నక్కా సత్యనారాయణ, ఏటూరి ఏడుకొండలు, మామిడి వంశీ మద్దతు తెలుపగా బూత్ అధ్యక్షులు అందరి ఆమోదంతో గుంజి శ్రీనివాసులు ఏకగ్రీవంగా బీవీ నగర్ మండల అధ్యక్షునిగా ఎందుకు చేయటం జరిగినది. పై కార్యక్రమం జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి ఎర్రబులు రాజేష్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోసూరి బాలయ్య గౌడ్, సీనియర్ బీజేపీ నాయకులు గెట్టిబోయిన పెద్ద రోశయ్య మరియు బి శివలక్ష్మణ, బీజేపీ గెట్టిపోయిన పెద్దరోసయ్య, బి శివలక్ష్మమ్మ, దేవిరెడ్డి హరిశ్చంద్రారెడ్డి మరియు ఎస్టీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి కట్టా వెంకటరమణ, బత్తుల మల్లికార్జున, భవన నిర్మాణ కార్మిక సంఘం కన్వీనర్ గడ్డమడుగు రమేష్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు బీవీ నగర్ మండల అధ్యక్షుడిగా అందరూ కలిసి నన్ను ఎంచుకున్నందుకు అందరికీ అభినందనలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు బీవీ నగర్ మండల అధ్యక్షుడిగా అందరూ కలిసి నన్ను ఎంచుకున్నందుకు అందరికీ అభినందనలు తెలుపుతున్నాను.